క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునందుదువు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పునందుదువు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం కలిగి వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీవు మనుషుడు ఏవైతే మనుషుడు ఏవైతే విత్తునో ఆ పంటనే కోయును. మనుషుడు ఏదైతే విత్తునో ఆ పంటనే కోయును. ఇదే పాట పేరు. మనుషుడు ఏదైతే విత్తుతురో ఆ పంటనే ఏం చేస్తారో, మనుషుడు ఏదైతే విత్తునో దానినే కోయును. ఏదైతే విత్తుతురో దానినే కోయును. ఇక్కడ మనం చదవబడిన ఈ సందర్భంలోని మనుషులు మాటల గురించి చెబుతున్నారు. మనుషుడు ఏమని చెప్తున్నారు చూడండి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునందుదువు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పునందుదువు అని చెప్తున్నారు. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఇప్పుడు మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున ఏం చెప్పాలంట? లెక్క చెప్పవలసి ఉన్నది. నీ మాటలను బట్టే నీతిమంతుడు అని, నీ మాటలను బట్టే ఆ అపరాధివని తీర్పు నందుదువు అని చెప్తున్నారు.
తర్వాత ఇంకా మనం ముందుకెళ్తే చూడండి, పేతురు గారు రాసిన పత్రికలోని పేతురు గారు రాసిన పత్రిక తీశారండి. పేతురు గారు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గద్దించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. అపవాది ఏం చేస్తున్నట? ఎవరిని మింగుదునా అని గద్దించు సింహం వలె ఆ తిరుగుచూ ఉన్నాడు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలని అంటే చెబుతున్నారంటే, ఏం కలిగి ఉండాలని దేవుడు చెబుతున్నాడంటే, మనుషుడు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎందుకనంటే మనుషులు ఏదైతే విత్తుతురో ఆ పంటనే కోస్తారు. ఇప్పుడు గోధుమ గింజ ఇచ్చారనుకోండి, గోధుమ పంట. వరి గింజ ఇచ్చారనుకో ఇచ్చారనుకో వరి వరి గింజ. ఈ రోజున నువ్వు ప్రవర్తించే ప్రవర్తన బట్టి రేపు నీ జీవితం అనేది ఉంటుంది. ఇప్పుడు కుటుంబం విషయానికి వచ్చేసరికి కుటుంబంలో కోడలుగా నువ్వు అత్తగారిని మంచిగా చూసుకున్నావు అనుకోండి, రేపొద్దున నీకు కోడలు వచ్చినప్పుడు నిన్నేం చేస్తుంది? మంచిగా చూస్తుంది. ఇలాంటి సందర్భాలు బయట చాలా విషయాలు జరిగాయి. ఈ రోజున నువ్వేదైతే కలిగి ఉన్నావో, నువ్వేదైతే చేస్తున్నావో అదే నీ జీవితంలో ఏం చేస్తుంది? జరుగుతుంది. నువ్వేదైతే నువ్వు విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఇప్పుడు మందు బాగా తాగిందనుకోండి, తమ దేహమునికి ఏమొస్తుంది? అనారోగ్యం వస్తుంది. బలం వస్తుందా? రాదు. అలాగే నువ్వు లోకాశలతో నువ్వు తిరుగుతున్నావు అనుకోండి, లోకంలో ఉన్న చెడంతా నీలోకి వచ్చేస్తుంది. అప్పుడు నీ జీవితం ఏమైపోతుంది? పాడైపోతుంది. నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఇప్పుడు దొంగ నువ్వు ఉన్నావు అనుకోండి, మంచోడు అంటారా? అనరు, దొంగే అంటారు. అలాగే నువ్వు చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉన్నావు అనుకోండి, నువ్వు ఎలా ఉంటావో తెలుసా? దేవుని లక్షణాలు నీలోనికి వచ్చేస్తాయి. మనుషుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు.
అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఈ రోజున మనుషులు ఎలా మారిపోయారనంటే, ఏ విధంగా ఉన్నారనంటే, అన్నీ బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా ఏమైపోయినాయి ఏమైపోయినాయి లేవు. ఇవన్నీ కూడా ఇవన్నీ దూరం దూరం చేసేసుకుంటాడు మనిషి. మనిషి దూరం అవన్నీ కూడా దూరం చేసుకొని తాను ఏమైపోతున్నాడంటే లోకంలోకి వెళ్ళిపోతున్నారు మనుషులు, లోకాశలకు వెళ్ళిపోతున్నారు. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలోనే ఆయన చెప్తున్న ఒక మాట చూడండి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. మనసులో ఏం కలుగుతుందంట? దుఃఖం, బాధ కలుగుతుందంట. ఎవరికి? అపోస్తలుడైన పౌలు గారికి. ఎందుకు కలుగుతున్నాయి? క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడై ఉండగోరుదును. చూసారండి, ఎవరి కోసం అంట? దేహ సంబంధులు. అంటే ఎవరు వీళ్ళు దేహ సంబంధులు? ఎవరు వీళ్ళు దేహ సంబంధులు అని అంటే ఆ సహోదరుడు అని చెప్తున్నా. అంటే బంధువులు, ఆ రక్త సంబంధులు. ఒక సందర్భంలో నా రక్త సంబంధులు అని చెప్తున్నారు. రక్త సంబంధులు, దేహ సంబంధులు, వీళ్ళందరి కోసం, దేహ సంబంధుల కోసం క్రీస్తు నుండి నేను వేరై శాపగ్రస్తుడనై ఏమని చెప్తున్నా అక్కడ? ఆ గోరుదును, శాపగ్రస్తుడనై ఉండగోరుదును. అసలు అపోస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే, నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను, మీ మధ్య క్రీస్తును తప్ప నేను ఎవరిని ఎరుగను, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం, ఇది ఈ జీవితం నాది కాదు, క్రీస్తుదే ఈ జీవితం అని చెప్పిన అపోస్తులైన పౌలు గారు ఈడ చెప్తున్న సందర్భం ఏంటి? క్రీస్తు నుండి వేరై. అంటే క్రీస్తు నుండి వేరైతే ఏమైపోతారు? శాపగ్రస్తుడైపోతారు. అంటే శాపగ్రస్తుడనై యుందును అని చెప్తుందంటే ఎవరి కోసం? దేహ సంబంధుల కోసం. ఈ రోజున దేహ సంబంధులంటే విలువ ఉందా? దేహ సంబంధులంటే గౌరవం ఉందా? దేహ సంబంధులంటే మర్యాద ఉందా? ఈ రోజున ఆ ఒక సందర్భం మీకు చెప్పాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. నా చిన్న వయసులో నుంచి మా నాన్నగారు ఎంతో మందిని చాలా ప్రేమగా చూశారు. ఎవరిని? దేహ సంబంధుల్ని, రక్త సంబంధుల్ని అయితే వారందరినీ కూడా ఎంతో ప్రేమగా, ఎంతో ఇష్టంగా వాళ్ళ అవసరాలు ఎవరైనా అడిగి చూడండి చెబుతారు. అంత ఇదిగా చూసిన ఆయన అనారోగ్యం వచ్చినప్పుడు ఎంతమంది ఆయనను చూడడానికి వచ్చారు, ఎంతమంది ఆయనను పలకరించారు. అంటే మనిషి ఏ విధంగా మారిపోతుందో ఒకసారి ఆలోచించు. అపోస్తలుడైన పౌలు గారు ఏమని చెప్తున్నారంటే, నా దేహ సంబంధుల కోసం నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడు ఉందును అని చెప్తున్నారు. అంటే వాళ్ళ విషయాల్లో చూడండి, నాకు ఎందుకు వాళ్ళు అంత ప్రాముఖ్యమైనగా అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు అని అంటే, ఇదిగో వాళ్ళు దేవునిలో ఉండాలి, క్రీస్తులో ఉండాలి. ఎందుకంటే దేవుని నుంచి దూరం అయిపోతే, దేవుళ్ళో లేకపోతే, ఈ లోకం విడిస్తే ఏడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. నేనేమో పరలోకంలో, వాళ్ళేమో నరకంలో. వాళ్ళందరూ అక్కడ ఇక్కడ ఈ లోకంలో ఎంతో ప్రేమగా చూసి, అంటే ఎంతో ప్రేమగా ఉన్నవారు, అందరూ కలిసి ఉన్నవారు, ఒకళ్ళేమో పరలోకంలో ఉండి ఒకళ్ళు కొంతమంది నరకంలో ఉంటే ఆ బాధ ఎలా ఉంటుంది? అసలు ఆయన తట్టుకోగలుగుతారా? మనం తట్టుకోగలుగుతామా? దేహ సంబంధులు, ఇంటివారు, ఇంటి వారికి ఏదన్నా ఇంట్లో ఒక ఒకరికి ఎవరికైనా ఒక అనారోగ్యం వచ్చిందని అంటే ఇంటిల్ల బాధ మొత్తం కూడా ఏం చేస్తారు? బాధపడతారు, అందరూ ఏడుస్తారు, ఎంతో బాధపడతారు, బాగుండాలని కోరుకుంటారు, అక్కడ ఇక్కడ చూపిస్తారు. ఎందుకని? మన ఇంటిలో మనిషి కాబట్టి. మరి అదే మనిషి ఈ లోకం విడిచిన తర్వాత నరకంలో ఉంటే, మిగతా వాళ్ళు పరలోకంలో ఉంటే, అక్కడ ఏడ్చినా మొత్తుకున్నా ఏది చేసినా మరలా రారు, తిరిగి రారిక, మరలా రారిక. ఏమని చెప్తున్నారో తెలుసండి? లాజరు ధనవంతుడు సందర్భంలో ఇద్దరు చనిపోయిన తర్వాత ధనవంతుడు పాతాళంలో ఏం చేస్తుండో? యాతన పెడుతుండో, కేకలు పెడుతుండు ధనవంతుడు. ఉన్న పైన అబ్రాహాం గారిని లాజరును చూసి, తండ్రివైన అబ్రాహామా ఒక్కసారి లాజరును పంపి తన చిటికిన వేలు, తన బొట్టన వేలు చిటికిన వేలు చిటికిన వేలు నీళ్ళల్లో ముంచి నా నోటి మీద వేస్తే నా నాలుక, అదే నా దాహం చల్లారిద్ది, ఒక్కసారి పైన పంపించు అయ్యా అని అంటే అబ్రాహాం గారు ఏమని చెప్తారు? అయ్యా, నీ జీవితకాలం అంతా నీ ఇష్టానుసారంగా జీవించావు, నువ్వు ఎలా పడితే అలా జీవించావు, దేవుడు అంటే నీకు లెక్కలేదు, దేవుని మాట అంటే నీకు లెక్కలేదు, నీకు ఆరోగ్యం కదా ఉందని. అంటే మనం అక్కడ చెబుతున్న సందర్భం అయితే ఒక మాటే చెబుతాడు. అంటే ఇప్పుడు నేను చెబుతున్న విషయం ఏంటంటే అక్కడ ఏమని చెప్తారంటే, నీ జీవితకాలం అంతా నువ్వేం చేసావు? సుఖం అనుభవించావు. మనిషి ఈ రోజున ఎలా జీవిస్తుండో? సుఖం.
ఆరోగ్యం ఉంది కదా, మంచి ఆయుష్ ఉంది కదా అంటే నాకేంటిలని మనిషి ఏం చేస్తుండో, సుఖాన్ని కోరుకుంటుండో. ఆ సుఖం ఒకనాడు ఏమైపోతుందంటే నీ నుంచి దూరం అయిపోతే, నీ ఆరోగ్యం అయిపోతే ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి? ప్రసంగి ఏడో అధ్యాయం పదిహేడవ వచనం, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వు ఎలా చనిపోదువు? అధికంగా తిరుగుతున్నావు, దేవుడు అంటే లెక్క లేకుండా తిరుగుతున్నావు, బుద్ధిహీనంగా తిరుగుతున్నావు, తర్వాత నీ కాలానికి ముందే వెళ్ళిపోతావు. దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకోకుండానే ఈ రోజున ఎంతో మంది వెళ్ళిపోతున్నారు. ఎందుకని? ఎందుకని లోకంలో లోకాశలతో బానిసలైపోతున్నారు, వ్యభిచారానికి ఇదైపోతున్నారు, దొంగతనం, తాగటం, మద్యం మత్తులో ఎంత భయంకరం. తమ అవయవాలు ఏం చేస్తున్నారు? పాడు చేస్తున్నారు. దేవునికి ఇష్టం లేనిది ఏదైనా కానీ నువ్వు చేసావంటే, ఏదైనా కానీ దేవునికి ఇష్టం లేనిది నీలోకి వెళ్ళింది అని అంటే అది నీకు ఆరోగ్యం ఏమదో అనారోగ్యాన్నే ఇస్తుంది. ఇప్పుడు మీకు ఒక విషయం చెబుతానండి. ఈ చుట్ట తాగేవాళ్ళు, పొగ తాగేవాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు దేవునికి అది ఇష్టం చెప్తున్నాను అనుకోండి. దేవునికి పొగ తాగటం ఇష్టం అనుకోండి. మనిషి దేహంలో ఇప్పుడు గాలి పీలవటం దేవునికి ఇష్టమా కాదా? ఇష్టం. ఇప్పుడు మనం గాలి పీలుస్తున్నాం, అది దేవునికి ఇష్టం. ఇలా పీల్చాం, మరలా ఎటు నుంచి వస్తుంది? మరలా కిందకే వస్తుంది, మరలా వెళ్తుంది, మరలా వస్తుంది. అంటే ఇటు నుంచి వెళ్ళిపోయి మరలా ఇటు నుంచి వస్తుంది. ఇప్పుడు నీకు పొగ తాగటం దేవునికి ఇష్టం అనుకోండి, నోట్లో నుంచి తాగుతున్నాం. ఇప్పుడు దేవునికి ఇష్టం అయితే ఈ వెళ్ళిన పొగ ఆయనకి ఇష్టం అయితే ఏడో ఒక రంధ్రం పెడతారుగా, పెడతారా లేదా? ఏడబెట్టి ఏడో ఏడో ఎక్కడో అక్కడ ఒక రంధ్రం పెట్టి ఇటు నుంచి తాగిన పొగ ఇటు నుంచో ఇటు నుంచో పంపిస్తారుగా, పంపిస్తారా లేదా? పంపిస్తారు. కానీ అది ఆయనకి ఇష్టమా? ఇష్టం కాదు, ఇష్టం కాదండి. అందుకనే ఇష్టం కాదు కాబట్టే ఎక్కడా ఒక రంధ్రం ఇవ్వలా దానికి. తర్వాత వెళ్ళిన పొగ లోపల ఉంటుందా? లోపల ఉంటుందా? ఉండదు, వచ్చేస్తుంది. అది దేవునికి ఇష్టం లేదు. ప్రకృతిలోని ప్రతి ఒక్కటి కూడా దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా ప్రకృతి చేయదు. కానీ మనిషే దేవునికి ఇష్టం లేనిది చేస్తూ ఉంటాడు. సముద్రం ఉంది, సముద్రానికి కట్ట ఉందా? కట్ట ఉందండి? లేదు. మరి ఎలా ఆగింది? దేవుడు చెబితే అలా సముద్రమా అలా ఆగు అంటే ఆగిపోయింది. పొంగు, ప్రళయం చేయి అంటే పొంగుతుంది, ఆగు అంటే ఆగిపోతుంది. సముద్రాన్ని కట్టలేదు.
కానీ మనిషి ఏం చేస్తుండో, మనుషుడా అడుండు, అక్కడుండు, అలా ఉండంటే ఉంటాడా? ఉండడు. మనుషుడు ఉండడండి. ఆదాము అవ్వమ్మనే ఆ రోజున జరిగిన పరిస్థితి ఈ రోజున కూడా జరుగుతుంది. ఆ రోజున చేసిన పనులే ఈ రోజు చేస్తున్నారు. మనుషుడు చేయొద్దు అన్న, దేవుడు చేయొద్దు అన్నదే మనుషుడు ఏం చేస్తుండో చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అన్ని పండ్లు తినమండి, ఒక్క పండు మాత్రం తినొద్దు అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? ఆ పండే తిన్నారు. అలాగే మనుషుడు ఏం చేస్తుండు ఈ రోజున? చేయొద్దు అన్న పనే చేస్తూ ఉన్నాడు. అలా తినొద్దు అన్న పండు తిన్నందుకు ఏమైపోయారు వాళ్ళు? అబ్బా తింటే తిన్నారులే, పర్లేదులే, ఉండుండి అని అంట దేవుడు అనలా. వెంటనే అక్కడి నుంచి అలా చెప్పే చెప్పిండు, బయటకు పంపించారు. తర్వాత ఏం చేశారు? ఎన్ని బాధలు పడ్డారండి, ఎంత బాధపడ్డారండి. కుటుంబంలో సమాధానం ఉందా? పిల్లలు ఏమైపోయారు? పిల్లలు ఏమైపోయారండి? తల్లిదండ్రులు చేసే ప్రతి ఒక్కటి ఎవరి మీద పడుతుంది? పిల్లల మీదే పడుతుంది. ఇది తండ్రి తల్లి గమనించుకోవాలి. మనం చేసే ప్రతి ఒక్క తప్పు, ప్రతి ఒక్క క్రియ, ప్రతి ఒక్కటి కూడా ఎవరి మీద పడుతుంది? పిల్లల మీదే పడుతుంది. ఈ విషయం గమనించుకోలేని దరిద్రులే వాళ్ళ వాళ్ళు తల్లిదండ్రులే కాదు అసలు, వాళ్ళని ఏమనాలో అసలు. పిల్లల భవిష్యత్తు ఏంటి? మనం చేసే ప్రతి ఒక్క క్రియ ప్రతి ఒక్కటి కూడా పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ విషయం తెలుసుకోకుండా తల్లిదండ్రి దేవుళ్ళో లేకుండా, వాళ్ళ దేవుళ్ళో పెంచకుండా, వీడు దేవుళ్ళో ఉండకుండా తమ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు తల్లిదండ్రి గొడవలాడుతుంటే ఇంట్లో పిల్లలకు సమాధానం సంతోషంగా ఉంటారా? ఉండరు. తండ్రి తాగొస్తే పిల్లలకు ఆనందమా? ఆనందం ఉండదు. తండ్రి బయట తిరుగుతూ ఉంటే పిల్లలకు ఆనందమా? కాదు. వాళ్ళకి మంచి పేరు రాదు. ఇప్పుడు తండ్రి తమ ఇష్టానుసారంగా చేసి జీవించిండు అనుకోండి, అప్పులు చేసిండు అనుకోండి, అవన్నీ ఎవరి మీద పడతాయి? పిల్లల మీదే పడతాయి. ఈ రోజున పిల్లలు మంచిగా ఉంటున్నారు కానీ తల్లిదండ్రులు మాత్రం మంచిగా ఉండరు. ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున ఇదివరకైతే ఆ ఒకనాడు కాలంలోని తల్లిదండ్రుల్ని చూడకుండా వాళ్ళు వదిలేసేసారు, తల్లిదండ్రులను చూడకుండా వదిలేసేసారు. కానీ ఈ రోజున ఉన్న పిల్లలు చాలా మంది కూడా తల్లిదండ్రులకి ఏదన్నా అయ్యింది అని అంటే తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ కోసం ప్రార్థన చేయమంటున్నారు, వారు బాగుండాలని కోరుకుంటున్నారు. పిల్లల మనసు ఏ విధంగా ఉందో ఒక్కసారి, ఎంత మంచిగా ఉందో ఒక్కసారి ఆలోచించారు. కానీ వాళ్ళంటి మంచి మనసును పిల్లలను తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పాడు చేసేస్తున్నారు.
మనుషుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. లాజరు ఏం చేసిండు? ఆ లాజరు అబ్రహాము రొమ్మున వండు. ధనవంతుడు ఏం చేస్తుండో? ఆ ధనవంతుడు కేకలు పెడుతుండు. అప్పుడు ధనవంతుడు కేకలు పెడుతూ పిలుస్తూ పిలిచిన తర్వాత ఆ అప్పుడు తండ్రి అయిన అబ్రహాము ఏమని చెప్పిండు? అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి రారు నాయన, మధ్యలో పెద్ద అగాధం ఉంది అని చెప్పి. మధ్యలో ఏముంది? అగాధం. ఇక్కడ ఏదైనా అనారోగ్యం వచ్చిందని అంటే ఇంటి వారు అందరూ బాధపడతారు, ఇంటి వారు అందరూ చూపిస్తారు, ఇంటి వారు అందరూ ఇది ఉంటారు. కానీ అక్కడ మాత్రం ఒకరు పరలోకం, ఒకరు నరకానికి వెళితే వాళ్ళు అటు రారు, వీళ్ళు ఇటు రారు. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు ఆ దేహ సంబంధుల కోసం క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండకూడదు అని చెబుతారు. ఎందుకనంటే ఈ రోజున నా అనుకునే వాళ్ళు రక్త సంబంధులైన దేహ సంబంధులైన వాళ్ళు దేవుణ్ణిలో లేకుండా ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతారు. అలా నరకానికి వెళ్ళిపోతే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, కేకలే కేకలు, కేకలే కేకలు. ఇంకొక విషయం ఏంటంటే, నమ్మి క్రీస్తులోకి వచ్చిన తర్వాత, నమ్మి రక్షణ పొందిన తర్వాత మరలా నువ్వు లోకానికి వెళ్ళిపోతే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. మొదటి స్థితి కన్నా కడపటి స్థితి మరీ భయంకరంగా ఉంటుంది. ఒకసారి దెయ్యం ఒకడే వచ్చిండు, ఈసారి చెడ్డమైన ఏడు దెయ్యాలు తీసుకుని వస్తాడు. అప్పుడు నీ పరిస్థితి తట్టుకోలేని బాధ, తట్టుకోలేని పరిస్థితి. ఎందుకు బ్రతుకుతున్నానో తెలియదు, ఎందుకు జీవిస్తున్నానో తెలియదు, ఏంటి నా పరిస్థితి, ఏంటి ఎలా అయిపోయిందని నువ్వు ఏడ్చి ఎంత మొత్తుకున్న ప్రయోజనం. అందుకని ముందే మేలుకోండి, ముందే తెలుసుకోండి. ఎందుకనంటే క్రీస్తులోనికి వచ్చినావు, ఆయనను ధరించుకున్నావు, ఆయన రక్ ఆయన శరీరం తీసుకున్నావు, రక్తం తీసుకున్నావు, ఆయన నీలో ఉన్నాడు. మరలా నువ్వు ఆయన్ని సిలువేస్తానంటే దేవుడు ఊరుకోడు. ఆయన సిలువేసేది ఎప్పుడు? ఎన్నిసార్లు? ఒక్కసారి అయిపోయిందే కది. మరలా నేను సిలువేస్తా, మరలా నేను లోకానికి వెళ్ళిపోతా, మరలా నేను నా ఇష్టానుసారంగా జీవిస్తానంటే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మనుషుడా, నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఈ రోజు నీ గ్రంథాన్ని పట్టుకున్నావా? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నావా? నీవు నిత్య జీవముల పంట కోస్తావన్నమాట. అంటే నువ్వెప్పుడు ఎల్లప్పుడు ఎలా ఉంటావు? నిత్యం ఆనందంగా సంతోషంగా ఉంటావు. అదే నువ్వు లోకంలో లోకాశలతో జీవిస్తూ ఉంటే ఏం పంట కోస్తావు? ఏం పంట? లోకాశల్లో ఉన్న క్షయమైన పంట కోస్తావు నువ్వు. నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే బాగోదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.
లోకంలో ఏమీ లేదు. ఈ లోకంలో ఎంతకాలం ఉంటాం? కొంతకాలం. ఎన్నో హాస్పిటల్ కాడికి వెళ్తే ఎంత భయంకరంగా ఉందనంటే అంత భయంకరంగా ఉంది. చిన్న చిన్న పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఆపరేషన్లు, సడన్గా పడిపోవటం, సడన్గా వ్యాధులు, సడన్గా అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇలాంటి సందర్భాల్లో, ఇలాంటి రోజుల్లో, ఇలాంటి విషయాల్లో నువ్వెంత జాగ్రత్త కలిగి ఉండాలి. క్రీస్తుని నమ్ముకొని క్రీస్తులో ఉండి ఆయన యందు భయభక్తులు కలిగితే నీవు, నీ కుటుంబం దీవించబడుతుంది. ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరుకుంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, మనుషుడు ఏదైతే విత్తుతారో ఆ పంటనే కోస్తాడు. అదే నువ్వు మంచి క్రియలు చేసావు అనుకోండి, నువ్వు మంచి మాటలు మాట్లాడుతున్నావు అనుకోండి, అందరూ మంచిగా మాట్లాడతారు. అదే నువ్వు చెడు మాటలు, బూతు మాటలు మాట్లాడుతున్నావు అనుకోండి, ఇప్పుడు ఒక వ్యక్తిని ఎరా రరా అన్నావు అనుకోండి, ఈడు బాబు పండు అంటడా? అనడా. ఈడు అరే అంటే ఆడు ఒరే అంటాడు, రారా అంటే పోరా అంటాడు. అర్థమైందండి? ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో వాళ్ళు అదే మాట్లాడతారు, మనం ఏదైతే కలిగి ఉన్నామో వాళ్ళు అదే కలిగి ఉంటారు. అర్థమైందంటే మనం ఏమండి అంటే ఏంటండి అంటారు. అలా ప్రతి ఒక్కటి కూడా మనకి ఈ సత్యాలన్నీ కూడా ఏ ఎవరు నేర్పుతారంటే ఈ గ్రంథమే నేర్పుతుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళామండి, స్కూల్లో ఏమి నేర్పుతారు? పాఠాలు నేర్పుతారు, వాళ్ళకి సంబంధించిన ఎగ్జామ్ సబ్జెక్టులకు సంబంధించి నేర్పుతారు. మంచి మాటలు ఇవన్నీ కూడా నిన్ను బలపరిచే మాటలు, బాగు చేసే మాటలు ఎక్కడ దొరుకుతాయి అని అంటే దేవుని యొద్దే దొరుకుతాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి మాటలు ఏం చేయమంటుండో నేర్చుకోమంటాడు. నీకు ఎటువంటి సమస్య అయినా ఏదైనా కానీ దేవుడు ఆయన ఏం చేస్తారో ఆయనే సహాయం చేస్తారు. నాన్నకు అనారోగ్యం వచ్చిన తర్వాత డబ్బులు లేవు. సుమారు ఎక్కడికి వెళ్ళినా కానీ అంత వేలల్లే డబ్బు, సుమారు పద్దకు రెండు లక్షలు అన్ని అన్ని అంత అమౌంట్ ఎలా వచ్చింది? దేవుడు సహాయం చేశాడు. తర్వాత వాళ్ళకి కట్టాలన్నా కానీ ముందు ఇచ్చేవాళ్ళు ఉండాలిగా. అర్థమైందండి? దేవుడు ఆ సహాయం. ఇప్పుడు నాన్నే అలా స్వస్థపరిచింది ఎవరు? కాపాడింది ఎవరు? దేవుడు. అలా సహాయం చేయించింది ఎవరు? దేవుడు. అర్థమైందండి? అదే మనం లోకంలో లోకాశలతో ఉన్నాం అనుకోండి, ఎవరు ఇస్తారు? ఎవరు సహాయం చేస్తారు? అందుకని మనకు ఆపదైనా ఏదొచ్చినా కానీ దేవుడే మన పక్షమున ఉండి మనకు ఆయనే మన పక్షమున యుద్ధం ఆడుతూ ఆయనే మనకు సహాయం చేస్తారు. ఆయన నుండి వేరయ్యి ఏమీ కూడా చేసేది ఏమీ లేదు. ఆయనలో ఉండి ఆయనను హత్తుకొని ఉన్నప్పుడు మనకి ఏదైనా కానీ మనం అడిగినప్పుడు ఇస్తారు. ఇలాంటి సందర్భాలు ఎన్నో మీకు చెప్పాను.
ఆయన ఎలా ఇస్తారో, ఎలా అడగాలో, ఇవన్నీ కూడా మొత్తం కూడా చాలా విషయాలు చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.